వరద ప్రభావం తగ్గిన గ్రామాల్లో రోడ్లు, తాగునీటి సరఫరా పునరుద్ధరణ, పారిశుద్ధ్య పనులు వెంటనే చేపట్టాలని అధికారులను పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. భారీ వర్షాలు, వరదలతో గ్రామాల్లో దెబ్బతిన్న రోడ్లు, పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా వ్యవస్థ పునరుద్ధరణపై పంచాయతీరాజ్ జిల్లాల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కష్టకాలంలో ప్రజలకు తోడుగా నిలవాలని, స్థానిక పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించాలని మంత్రి చెప్పారు. అవసరమైన నిధులను ప్రభుత్వం సిద్ధం చేస్తుందన్నారు. గ్రామాల్లో చెరువులు, వాగులు, కాలువలపై నిర్మించిన అక్రమ కట్టడాల జాబితాను జిల్లాల కలెక్టర్లకు ఇవ్వాలని అధికారులను మంత్రి ఆదేశించారు. గ్రామాల్లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులను శుద్ధి చేసి క్లోరినేషన్ చేయాలన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టం అంచనా వేసి నివేదికలు ఇవ్వాలన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు. ప్రతి మండలంలో ఐదుగురు అధికారులతో వరద నిర్వహణ కమిటీలు వేయాలని సీతక్క అధికారులను ఆదేశించారు.
చాలా చోట్ల డ్యామేజ్ అయింది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు కరెక్ట్ గా అంచనా, సరైనటువంటి అంచనాతోటి పైకి పంపండి. సరైన అంచనా కూడా రావాలంటే ఖచ్చితంగా మరి మీరు పర్యటన చేయాలి, పర్యటన చేయాలి గ్రామీణ మిగతా అధికారులతోటి, అక్కడ ఉన్నటువంటి ఇతర అధికారులతోటి, ఇతర శాఖలతోటి కూడా మన పంచాయతీరాజ్, రోడ్స్, అదేవిధంగా మిషన్ భగీరథ అధికారులు ఒక సమన్వయంతో మరి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతరత్ర అక్కడ మీకు అక్కడ డిప్లాయ్ చేసినటువంటి ఇతర అధికారులు కూడా ఉంటారు, వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు వర్షాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దాంతో పాటు ఇళ్లలో కూడా పెద్ద ఎత్తున బురద బురదలు వస్తున్నాయి. దాన్ని క్లీనింగ్ బాధ్యత కూడా మనదే.